శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించినటువంటి బారిష్టర్ పార్వతీశం నవలను నవల యొక్క మొదటి భాగాన్ని ఈ వీడియోలో విందాం. మాది మొగల్తురులండి. మొగల్తుర్రు అంటే ఏమనుకుంటున్నారో, చరిత్రలో చాలా ప్రసిద్ధికెక్కిన మహానగరం. అక్కడ కోట బురుజులు, విశాలమైన గోడలు చూస్తేనే అది ఎంత పెద్ద పట్టణమో, ఎంత ప్రసిద్ధమైనదో, ఎన్ని యుద్ధాలు చేసిందో, ఎన్ని శత్రు సైన్యాలను సంహరించిందో తెలుసుకొని రాసినవాడు ఎవ్వడూ లేడు. కానీ నిజంగా మంచి చరిత్రకారులు ఎవరన్నా ఇక్కడ కూర్చుని ఈ చరిత్ర వ్రాసి ఉంటే ఎన్ని రహస్యాలు బయటపడేవో, మాటుపడిన చరిత్ర రహస్యాలు ఎన్ని వెలుగులోకి వచ్చేవో. ఇవన్నీ సరిగా అవగాహన చేసుకుని వ్రాసి ఉంటే మన ఆంధ్రుల చరిత్ర, మొగల్తుర్రు రాజుల పరాక్రమము, వారి రాజ్యాంగ పద్ధతులు, వారు చేసిన దాన ధర్మాలు ఎన్నెన్ని బయటపడేవో. మా నర్సాపురం తాలూకా అంతా ఎంత సంతోషించి ఉండేదో. నేటికి మా రాజులు అంతర్వేదికి వెళ్ళి రథోత్సవం నాడు రథం లాగటానికి ఆ గొలుసుల మీద చెయ్యి వేస్తేనే గాని ఎన్ని వేల మంది ప్రయత్నం చేసినా ఆ రథం కదలదు తెలుసునా. అలాంటి మహత్తు ఈనాటికి వారి చేతుల్లో ఉంది అంటే ఆనాడు వారెంతటి వారో ఊహించుకోవచ్చు. ఆ ఊళ్ళో జన్మించడం నాకు చాలా గర్వకారణం. మా ఇంటి పేరు వేమూరివారు. వేమూరివారు కూడా మొగల్తుర్రు పరిపాలకులతో పుట్టినవారే. ఆ ఆస్థానములో పేరుగన్న విద్వత్ కుటుంబము మాది. ఆ రాజ్యాన్ని తీర్చిదిద్దటంలో, ప్రభువులందరినీ మంచి మార్గాన నడిపించడంలో, వారి చేత దానధర్మాలు చేయించటంలో, బీదసాదాలను కనిపెట్టడంలో మా వాళ్ళు చాలా సహాయపడ్డారు. ఇప్పటికీ వారి మీద మాకు, మా మీద వారికి ఎంతో గౌరవము, అభిమానము, ఆదరమును. వారికి ఏ విషయంలో అంటే శాస్త్రంలో కానివ్వండి, లౌక్యంలో కానివ్వండి, ఏ సందేహం వచ్చినా తిన్నగా గుర్రం బండి వేసుకుని మా తాతగారు వద్దకు వచ్చి ఎంతో భయభక్తులతో వారి సమక్షమందు కూర్చుని వారి సందేహాలు విన్నవించుకుని నివృత్తి చేసుకుని సెలవు తీసుకుని వెళ్ళేవారని చాలామంది చెప్పగా విన్నాను. అలాగే మా నాన్నగారిని కూడా గౌరవించేవారు. ఇంకా నేను పెద్దవాడినైతే నాకు అటువంటి గౌరవ మర్యాదలే జరుగుతాయని నా తోటి వాళ్ళంతా అంటూ ఉండేవారు. సరే, దానికేంలేండి, ఇది ఎప్పుడో జరగబోయే సంగతి. నేను చిన్నప్పుడు ఐదు ఆరు క్లాసుల వరకు అక్కడే చదువుకున్నాను. మా గురువు గారికి అక్కడ అంతమంది పిల్లలున్నా నేనంటే ఎంతో ముద్దు. నన్ను దగ్గర కూర్చోబెట్టుకుని ఎంతో సరదాగా నా చేత అక్షరాలు దిద్దించడం నాకు బాగా జ్ఞాపకం. నాలుగో క్లాస్ అయిన తరువాత నన్ను చదువుకి నర్సాపురం పంపవలనని మా నాన్న ప్రయత్నం చేస్తుంటే నన్ను విడిచి ఉండలేక అంత దూరం పంపవద్దని, నాకు భోజన సదుపాయం బాగుండదని మా అమ్మ పట్టుపట్టడం చేతను మరో రెండేళ్లు మొగల్తూరులోనే కాలక్షేపం చేశాను. మా అమ్మ మాట ఎలా ఉన్నా ఆ ఊరు విడిచిపెట్టడం అంటే నాకు ఏదో బెంగ భయము అనిపించేది. నాకు ఇక్కడ బోలెడంతమంది స్నేహితులు. వాళ్ళందరికీ నేనంటే ఇంతింతని చెప్పలేని అభిమానం. ఏమ్రా పార్వతీశం, నువ్వు వెళ్ళిపోతే ఎలాగురా, నిన్ను విడిచి మేము ఉండలేమురా, మేము నీతోటే వచ్చేస్తాం అనేవారు. నేను నవ్వుతూ, ఏడిశారులేండి, నోరు మూసుకుని చదువుకోండి ఇక్కడేను, వెర్రి వెర్రి వేషాలేయకండి. నేను నర్సాపురం నుంచి పై చదువులకి ఏ రాజమండ్రియో మద్రాసో వెళ్తాననుకోండి, అక్కడికి మీరు ఎలా రాగలరు? ఎవరుండే చోట వాళ్ళు ఉండాలి కానీ అందరూ అన్ని చోట్లకి వెళ్ళగలరా ఏంటి అంటే, ఏం ఎందుకు రాలేమేంటి అని ఒక మిత్రుడు ప్రశ్నించాడు. నీ మొహం, ఏమాత్రం వస్తావో చూస్తాను. నేను అమాంతం ఈ కాలువలో దూకి ఈ పక్క నుంచి ఆ పక్కకి ఈదుకెడతాను, చేతనైతే నన్ను పట్టుకో చూద్దాం అంటూ కాలువ వైపు పరిగెత్తాను. వద్దురా బాబు, వెళ్ళకురా, వాడు ఊరికినే అన్నాడు గాని నీతోటి పందెం వేసి ఎవరు గెలవగలరా అన్నా వినిపించుకోకుండా నేను కాలువ దగ్గరికి పరిగెత్తాను. వాళ్ళందరూ నా వెనకాలే పరిగెత్తుకొచ్చి నేను నీళ్లల్లో దిగబోతుంటే నన్ను గట్టిగా పట్టుకుని, వద్దురా బాబు, నీతో మాకు పందెమేమిటి, నీ సంగతి వేరు, నీ సందర్భమే వేరు. ఈ పందెం కోసం నువ్వు నీళ్లల్లో దిగితే మీ నాన్న మమ్మల్ని అందరినీ చంపేస్తాడు, ఇంకా ఊళ్ళో బతకనివ్వడు, రా పోదాం ఇంటికి అని నన్నేదో గొప్పగా ఊరేగించి తీసుకెళ్ళినట్టు నవ్వుతూ కేరింతలు కొడుతూ సరదాగా తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర దిగబెట్టారు. వాళ్ళందరికీ నేనంటే అంత అభిమానం. వాళ్ళకే కాదు, ఊళ్ళో అశేష జనానికి ఎందుకో నేనంటే ఎంతో అభిమానం. ఏ ఆటల్లోకి వెళ్ళినా నేను గెలుస్తుండేవాడిని. ఏ జామి తోటల్లోకో ఏ మామిడి తోటల్లోకో వెళ్ళినా అక్కడ యజమానులున్నా నౌకర్లున్నా నాకు బోలెడన్ని కాయలు కోసిచ్చేవారు. నా తోటి కుర్రవాళ్ళు ఎవరైనా పొరపాటున ఒక కాయ కోసుకోబోతే హడలు కొట్టి పంపేవారు. ఇలా మగవాళ్లే కాదు, ఆడవాళ్ళందరికీ కూడా నేనంటే ఎంతో ముద్దు. ఇప్పటికీ తలుచుకుంటే ఎంతో సిగ్గుగా ఉంటుంది. నా పుట్టినరోజు వచ్చిందంటే చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరూ పేరంటానికి వచ్చి వెళ్ళేటప్పుడు అందరూ నన్ను ముద్దు పెట్టుకుని మరీ వెళ్ళేవారు. నాకెంతో అసహ్యంగానూ చిరాగ్గానూ ఉండేది. నేను ఒకసారి మా అమ్మతోటి గట్టిగా అన్నాను కూడాను, ఏమిటమ్మా అసహ్యంగాను వీళ్ళందరూ నన్ను ఇలాగా ముద్దు పెట్టుకోవటం ఒళ్ళు మండిపోతూను, నేనేమన్నా ఆడపిల్లని అనుకుంటున్నారా ఏమిటి? ఇలా అయితే ఇంక నేను అసలు వచ్చే ఏడు పుట్టినే పుట్టను. నువ్వు పుట్టినరోజు చెయ్యవద్దు, నాకెంత చిన్నతనంగా ఉందో తెలుసా? అందులోనూ మరి మరి మరే ఈ విధవ వాళ్ళంతా కూడా ముద్దు పెట్టుకుంటారేమిటంట.
వాళ్ళు అలా ముద్దు పెట్టుకోవచ్చటే అమ్మా, వాళ్ళు వెధవ వాళ్ళు కదా, మడిగా ఉండొద్దు అన్నానోసారి. మా అమ్మ వాళ్ళ వాళ్ళు విరగబడి తెగ నవ్వి మరీ ముద్దు పెట్టుకున్నారు. నా చిన్నతనంలో అలా ఎంతో సరదాగా అన్నీ జరుగుతూ ఉండేవి. మొదటి భాగం సమాప్తం. రెండో భాగం మళ్ళీ వచ్చే వీడియోలో చూద్దాం. ఈరోజు మన చిట్కా, బొంబాయి రవ్వ ఉప్మాను చేసేటప్పుడు ఆ ఉప్మా ఉండలు కట్టకుండా ఉండాలి అంటే ముందుగానే ఆ బొంబాయి రవ్వ ఉప్మాకి కొంచెం నూనె కలిపి ఆ తర్వాత ఆ రవ్వను నీళ్ళల్లో వేసి ఉడికించాలి. ఈ విధంగా చేస్తే బొంబాయి రవ్వ ఉప్మా ఉండలు కట్టకుండా వస్తుంది. ఈ బారిష్టర్ పార్వతీశం యొక్క మొదటి భాగం కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండో భాగంతో మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.